శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా పండుగ అంటే దేవీ నవరాత్రులే ముందుగా గుర్తుకొస్తాయి. దసరా పండుగకు ఎక్కువ మంది గుర్తు తెచ్చుకునే పురాణ కథ కూడా మహిషాసుర మర్దిని కథే. మహిషాసురుడు ఒక భయంకరమైన రాక్షసుడు. దేవతలతో యుద్ధం చేసి వాళ్ళను ఓడించి స్వర్గలోకంలో ఇంద్రుడు పదవిని చేప చేపడతాడు మహిషాసురుడు. ఆ తర్వాత అతను ఈ విశ్వాన్నింటినీ తన గుప్పిట్లో పెట్టుకోవాలని ప్రయత్నిస్తుంటాడు. మహిషాసురుని బాధ నుంచి లోకాన్ని కాపాడాల్సిన అవసరాన్ని ఇంద్రుడు త్రిమూర్తులతో చెప్పుకుంటాడు. అప్పుడు త్రిమూర్తులకు వచ్చిన కోపమే ఒక ప్రకాశవంతమైన శక్తిగా మారుతుంది. ఆ శక్తి ఒక స్త్రీ రూపమై జన్మిస్తుంది. త్రిమూర్తులలో ఒకరైన శివుని శక్తి ముఖంగా, విష్ణువు శక్తి భుజాలుగా, చేతులుగా, బ్రహ్మశక్తి పాదాలుగా ఆ స్త్రీ మహిషాసురుణ్ణి చంపే శక్తి అవుతుంది. శివుడు శూలాన్ని, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, మన వరుణదేవుడు పాశాన్ని, ఇలా ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క ఆయుధాన్ని అందించి మహిషాసురమర్దిని దేవిని యుద్ధానికి పంపిస్తారు. ఆ యుద్ధంలో మహిషాసురుడితో భీకరమైన పోరు జరిపి అతడిని చంపేస్తుంది. చెడుపై మహిషాసురమర్దిని సాధించిన ఈ విజయానికి గుర్తుగా ఆశ్వీజ మాసంలో వచ్చే దశమి రోజున దసరా పండుగ జరుపుకుంటారు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి ఉగ్రరూపము మహిషాసురమర్దిని రూపమే. మహిషాసురుణ్ణి చంపిన మహిషాసురమర్దిని దేవిని దసరా రోజున పూజిస్తే అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. అమ్మవారిని మొక్కుతూ అరిగిరి ఐగిరి నందిని స్తోత్రము చదివితే కొత్త శక్తి వస్తుందని నమ్ముతారు. కేవలం దసరా పండుగ రోజునే కాకుండా మామూలు రోజుల్లోనైనా జీవితంలో ఏదైనా నిరాశ కలిగినా, అనుకున్న పని చేయలేకపోతున్నా అమ్మవారిని తలుసుకుని ఈ స్తోత్రం చదివితే కొత్త శక్తి పొందవచ్చని చాలామంది నమ్ముతారు. దేవీ నవరాత్రుల్లో ఉగ్రరూపమైన మహిషాసురమర్దిని దేవి ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున అమ్మ మహిషాసురమర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసింది. సింహవాహనం అధిష్ఠించి ఆయుధాలను ధరించి అమ్మ సకల దేవతల అంశాలతో మహాశక్తి రూపంలో దర్శనమిస్తుంది. మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించిన అమ్మను మహిషాసుర మర్దినీ దేవిగా పూజిస్తే శత్రుభయములు తొలగిపోయి సకల విజయములు కలుగుతాయి.
ఈ అమ్మను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితము లభిస్తుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.